హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను కరివేపాకు కారం పొడి చేస్తున్నాను. బాగుంటుందండి ఇది, అన్నంలోకైనా లేకపోతే దోశల మీద చల్లుకోవడానికైనా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకున్నాను. ఒక కడాయి పెట్టుకోండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుందండి. ఈ పొడి చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఇందులో 1.5 టేబుల్ స్పూను మినపప్పు అండి, 3 టేబుల్ స్పూన్ శనగపప్పు. ఇది మంట మీడియంగా పెట్టుకోండి, నెమ్మదిగా వేయించుకోవాలి. ఇవి బాగా మాడితే వాటి రుచి పోతుంది. చూడండి, పప్పులు సగం వేగినాయి. ఇప్పుడు ధనియాలు వేసుకోండి. 2.5 టేబుల్ స్పూన్ల ధనియాలు, తర్వాత 1.5 టేబుల్ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను మెంతులు. ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. మళ్ళీ పప్పులు కూడా వాటితో పాటు ఇంకా మంచిగా వేగుతాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి, కారానికి తగ్గట్టుగా. నేను ఒక 20 వరకు వేసాను. ఇవి వీటితో పాటు వీటిని కూడా వేయించుకోవాలి. దోరగా వేయించుకోండి, మాడొద్దు. చూడండి, వేగిపోయినాయి. ఇది ఎండుమిరపకాయలు ప్లస్ పప్పులు ఇవన్నీ వేగిపోయినాయి. నేను స్టవ్ బంద్ చేసి ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటానండి. తర్వాత కరివేపాకు వేయించుకుని చూపిస్తా. దీంట్లోనే కొంచెం ఇప్పుడు మనం ఇంగువ వేసుకోవాలి. చూడండి, పావు టీ స్పూన్ ఉంటుంది ఇంగువ వేస్తున్నాను. వేసి కలిపేసుకోండి. ఈ వేడికి అది వేగిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు నేను దీంట్లో నుంచి కడాయిలో నుంచి ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. ఇప్పుడు అవన్నీ ప్లేట్లో తీసుకున్నానండి. మళ్ళీ అదే కడాయి పెట్టాను, స్టవ్ వెలిగించాను. ఇప్పుడు దీంట్లో కొంచెం నూనె వేసుకుందాము. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేయించుకోవాలి. నేను కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్నాను. పుల్లలు అవన్నీ తీసేసుకొని ఒక 2 డేస్ నేను ఇంట్లోనే ఆరబెట్టుకున్నానండి. ఇలా ఆరబెట్టుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. కొంచెం పచ్చి పచ్చిగా చేసుకునే దానికంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎన్ని రోజులైనా కానీ స్మెల్ అనేది రాదు, బాగుంటుంది. ఇది నీడలోనే ఆరబెట్టుకోండి. నేనైతే నీడలోనే ఆరబెట్టాను ఫ్యాన్ గాలికి. 2 డేస్ తర్వాత ఇలా అయింది. ఇప్పుడు ఇందులో ఇది వేసేసుకుందాము. వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేదంటే ఊరికేనే మాడిపోతుంది. ఇది నెమ్మదిగా కలుపుకోండి. కలుపుకొని మంచిగా వేయించుకోవాలి.
నెమ్మదిగా కలుపుకోండి, ఇలా కిందికి మీదికి చెయ్యండి. ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి దీన్ని నూనెలో. చూడండి, నెమ్మదిగా 5 నిమిషాలు వేయించాను, మంచిగా వేగిందండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుందాము. ఇది చల్లగైన తర్వాత ఈ ఆకు మాడిపోతే బాగుండదు, దోర దోరగా వేయించుకోవాలి. ఆల్రెడీ మనకు ఎండింది కదా, తొందరగా అడుగంటుద్ది అనమాట. ఇలా కొద్దిసేపు అనుకోండి, దీంట్లోనే ఇంకా కొంచెం ఏమన్నా ఉంటే ఇంకా గలగల అయిపోతుంది. తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తానండి. ఇంకా దాంట్లో వెల్లుల్లిపాయలు, ఉప్పు అవన్నీ వేసుకోవాలి కదా, అవి చూపిస్తాను. ఇది కొంచెం చల్లగా కావాలి, దీంట్లోనే పెట్టేస్తాను. స్టవ్ బంద్ చేశాను నేను. ఒక 2-3 నిమిషాలు ఇలా అంటే సరిపోతుంది. తర్వాత నేను మిక్సీ పట్టేటప్పుడు చూద్దామండి. పప్పులు ఇప్పుడు చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో వేసుకుందాము. నేను ఎండుమిరపకాయలు పక్కన పెట్టాను. చూడండి, ఎండుమిరపకాయలు పక్కన పెట్టాను, ఎందుకంటే ఇవి బాగా మెత్తగా అయినాక అప్పుడు ఇవి వేసుకొని పట్టుకుంటే చాలా బాగా వస్తుంది పిండి, లేకపోతే ఇంకా మంచిగా మెత్తగా రాదనమాట. చూడండి, పప్పులన్నీ మెత్తగా పట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం సాల్ట్ వేసుకోలేదు కదా, నేను గల్లుప్పు వేస్తున్నాను. చూడండి, 1 టీ స్పూను 2 టీ స్పూన్లు వేస్తున్నాను. తర్వాత అయినా మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఈ ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఇవి వేసుకొని కూడా మంచి మెత్తగా పట్టేసుకోండి. మీకు ఎండుమిరపకాయలు ఎక్కువ అయినాయేమో అనిపిస్తే కొన్ని ఉంచేసుకొని ఇవి పట్టేసుకోండి. తర్వాత నేను మళ్ళీ మనం పట్టుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా పొడి చేసుకొని వస్తా. చూడండి, పప్పులు మిరపకాయలు మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న కరివేపాకు కొంచెం కొంచెం వేసుకొని మనం మిక్సీ పట్టుకుందామండి. నేను సగం వేసాను, మళ్ళీ ఇంకొకసారికి మళ్ళీ సగం వేసి మెత్తని పొడి చేస్తా. చూడండి, కరివేపాకు అంతా పట్టేశాను, పప్పులు అన్నీ ఉన్నాయి ఇందులో, అన్ని పొడులు. ఇప్పుడు ఫైనల్గా మనం వెల్లుల్లిపాయలండి, చూడండి ఇన్ని వేస్తున్నాను. దీనివల్ల చాలా ఫ్లేవర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదే కదా. వీటిని కూడా లాస్ట్లో వేసుకోవాలి. ఇవి లాస్ట్లో వేసుకుంటే మనకి పొడి పొడి అవుతుంది. ఇప్పుడు మళ్ళీ నేను దీన్ని పొడి చేసుకొని వస్తానండి. ఇప్పుడు చూడండి, మీరు కారం కానీ తక్కువ అనిపిస్తే ఇంకా 4 ఇవి ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, నేను తీసి పక్కన పెట్టేశాను. అవి వేసుకొని కూడా మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే సరిపోయిందండి, అవి మిగిలినవి నేను తర్వాత వేరే దాంట్లోకి ఎందులోకైనా యూజ్ చేస్తాను. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా పట్టుకొని వస్తాను. చూసారండి, అంత బాగా అయింది, చాలా టేస్టీగా ఉంది, గుమగుమలాడుతుంది కరివేపాకు, ఇల్లంతా గుమగుమలాడుతుందండి. నిజంగా టేస్ట్ కూడా సూపర్ ఉంది. నాకు కారాలు ఉప్పు అన్నీ సెట్ అయిపోయినాయి. మనం వేసిన పప్పులు టేస్ట్, తర్వాత వెల్లుల్లి వాసన భలేగా ఉందండి టేస్ట్ అయితే. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది, దోశల మీద చల్లుకోవడానికి కూడా బాగుంటుందండి. ఎట్లానైనా తినండి, కరివేపాకు చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకు అంత శ్రమ ఉండదు, రోజు కూడా వాడుకోవచ్చు. ఓకేనా? 15-20 రోజుల దాకా మళ్ళీ దాని దిక్కు చూడాల్సిన అవసరం లేదు. ఒక్క పావు గంట మనం కష్టపడితే 15 డేస్ 20 డేస్ మనం ఎంజాయ్ చేయొచ్చు. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు కదా, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఓకే అండి, మరి ఇంకో రెసిపీలో కలిసేంత వరకు బాయ్.